Yeah class?
Sixth class, Ranipet high school.
Yeah school? పొద్దున్నే బియ్యం మూట ఎవరు మోయమన్నారు మిమ్మల్ని?
ఆయన మున్ని నాని.
ఆ?
మున్ని నాని.
మున్ని నాని చెప్పిందా? సరే, ఇంకా ఎవరెవరు మోసినారు?
ఫర్హానా, ఫర్హానా, జ ఫర్హానా, పవన, ఆఫ్రీదా, నేను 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 నా తమ్ముడు వీడు.
ఆ, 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 ఆ. సరే సరే.
ఆ, ఆ, మళ్ళీ గ- గలాటలు అవుతాయి, స్కూల్ పైన వచ్చి పడతారు ముస్లిమ్స్ అంతా అంటే అప్పుడు సారీ చెప్పినారు.
ఇప్పుడు చూడండి
వీడియో పెట్టండి మీరు.
అంత రుబాబు చేస్తే పిల్లల్ని బెదిరిస్తాడు సార్. ఏం రా మీరు టీచర్లకి ఆ, అనుకూలంగా మాట్లాడుతున్నారా మీరు?
సార్, మేడం వినమన్నారు.
మీ చరిత్ర తెలుసు మీ మాటలు.
నేను సారీ చెప్తే.
పెట్టు. అది గట్టిగా చెప్పండి మేడం.
సార్, రాణిపేట స్కూల్లో ఉపాధ్యాయునిగా పనిచేస్తున్నాను సార్.
పైకి.
నేను కదిరిలో రాణిపేట స్కూల్లో డిప్యూటేషన్ పైన వచ్చినాను. వచ్చినప్పటి నుంచి ఇక్కడ హెచ్ఎం గారు అరెస్ట్ చేస్తున్నారు సార్. ఆ, అయినా కూడా మేము పట్టించుకోకుండా మా పని ఏదో మేము చేసుకొని పోతున్నాను. కానీ ఇరవై ఎనిమిదో తేదీ రెండు వేల ఇరవై నాలుగు డిసెంబర్ ఇరవై ఇరవై ఎనిమిదో తేదీ భోజనం తక్కువ వచ్చింది సార్. నేను భోజనం తక్కువ వచ్చిందని ఇన్ఫార్మ్ చేసిన సార్. అంతే. ఆయనకి ఆ దానికి సీరియస్ అయ్యి నీకే నువ్వెవరు అసలు చెప్పడానికి, ఎందుకు ఈడ గొడవలు పెట్టేకొచ్చినావా నువ్వు, ఆ మా స్కూల్లో నుంచి వెళ్ళిపో బయటికి, నీ నీ సర్వీసే నాకు వద్దు అన్నారు సార్. నేను ఎందుకు అట్లా అంటున్నారు, మీరెవరు సార్ వెళ్ళిపోమనడానికి, అయినా నేనేం తప్పు చేసినాను, పిల్లలకి ఫుడ్ తక్కువ వచ్చింది పెట్టించండి అని చెప్పినానంతే అన్నాను సార్. దానికి ఆయన నువ్వు స్టేషన్లో పోయేదానివి, నీ క్యారెక్టర్ మంచిది కాదు, అందరి గురించి అందరూ నీ గురించి చెడ్డగా చెప్పుకుంటారు అంటే ఎవరు చెప్పినారు అని అడిగినాను సార్. ఆ, నేను ఫోటోలు వీడియోలు తీస్తాను ఫుడ్వి అన్నాడు సార్. నేను ఫోటోలు వీడియోలు తీయలేదు సార్, నేను ఆ ఫుడ్ తక్కువ వండినారు అని మాత్రమే అడిగినాను అని చెప్పినా సార్. అసలు నీకేం పని ఉంది, ఫస్ట్ నువ్వు బయటికి వెళ్ళిపో, నా స్కూల్లో ఉండొద్దు అన్నారు సార్. మళ్ళీ కాదు సార్, నన్ను ఎందుకు సార్ ఇంత చిత్రహింసలు పెడుతున్నారు, నేను పిల్లలకే కదా సార్ అన్నం చేసి పెట్టమని చెప్పింది, అది ఇంకేం అనలేదు కదా సార్. అంటే రాక్షస జాతి దానివి నువ్వు, రాక్షస జాతి దానివి అన్నారు సార్. ఆ మాటకి నేను చాలా హర్ట్ అయినా సార్. ఈ కాలంలో కూడా ఒక ఉద్యోగస్తురాల్ని అది నా అంత అంతమంది టీచర్ల ముందర రాక్షస జాతి దానివి నువ్వు, క్యారెక్టర్ మంచిది కాదంటే అది ఎంతవరకు సబబు సార్? ఆయన ఎవరు సార్ ఆయన అట్లా మాట్లాడడానికి? మహిళల పట్ల వచ్చినప్పటి నుంచి ఇదే వేధింపులే సార్. మీరు ఆడోళ్ళు ఇంటికి పనికి రారు, మీరు జీతాలు దండగా అని ఎప్పుడు కించపరుస్తూనే మాట్లాడతారు సార్ పనుల ముందర మమ్మల్ని. ఏ టీచర్కి ఇక్కడ విలువ లేదు సార్. ఇది రాణిపేట స్కూల్ కాదు sir, Gandla Janardhana school sir, Gandla Janardhana own school sir ఇది. మాకు స్కూల్లో వచ్చి పని చేసినట్లు లేదు, వాళ్ళ ఇంట్లో వచ్చి పని చేసినట్టుంది సార్. కావాలంటే మీరు గతంలో కూడా కొంతమంది టీచర్లు ఈయన ఇట్లాగే బయటికి పోండి అని ఇబ్బంది పెట్టినారు సార్. కావాలంటే మీరు విచారించండి. వాళ్ళు చెప్పడమే కానీ నేను అప్పుడు ఈ పాఠశాలలో లేను సార్. కానీ
అలాగేమైనా ఇప్పటికి కూడా రిపీట్ అవుతుందా?
లేదు సార్, లేదనుకుంటాను. ఎందుకంటే మనకు తెలిసిందే చెప్పాలి సార్, తెలియంది చెప్పకూడదు.
అవును.
గతంలో జరిగిందైతే అనుకుంటున్నారు సార్, నాకు తెలియదు. ఈ స్కూల్లో వచ్చినప్పటి నుంచి అయితే అట్లా ఏం లేదు సార్.
ప్రతిమా మేడం గారు నా పైన చేసిన అభియోగం అవాస్తవం. నేను అలాంటి పదాలు వాడలేదు. ఇరవై ఏడు ఇరవై ఎనిమిది నేను లీవ్ పెట్టాను. ఆ రోజు మిడ్ డే మీల్స్ ఈ mid day meals incharge madam గారు వాదులాడుకున్నారు. నేను ఇరవై ముప్పయో తారీఖు బడికి వచ్చిన తర్వాత విషయం నాకు తీసుకొచ్చింది. మిడ్ డే మీల్స్ వారిని పిలిపించి మందలించడం జరిగింది. ప్రతిమా మేడం గారు ముప్పై ఒకటి ఒకటో తారీఖు కూడా లీవులో ఉండి రెండో తారీఖు వచ్చి నాకు చెప్పేదికే ఈరోజు కొత్త సంవత్సరము, దీన్ని టేక్ it ఈజీగా తీసుకోండి అని చెప్పడం జరిగింది. మూడో తారీఖు నేను ఎస్ఎంసి ట్రైనింగ్ కోసము ట్రైనింగ్కి వెళ్ళాను. ఆ రోజు రిపీట్ మళ్ళీ అయింది. నాలుగో తారీఖు నాకు వస్తే హెడ్ మాస్టర్గా నేను చెప్పుకునేదానికి ఇబ్బందిగా ఉంటుందమ్మా, ఇలాంటివి వదిలేయండి అని చెప్పని చెప్పాను. వాళ్ళు మిస్అండర్స్టాండింగ్, మాకన్నా ఆయాలకు మిడ్ డే మీల్స్ వాళ్ళకు మంచి వాల్యూ ఇస్తున్నాడని చెప్పని అనుకున్నారు. అది అవాస్తవం. నాగమణి మేడం గారు పరీక్షల మార్కులు ఎంటర్ చేయనందుకు చేయమన్నందుకు, తర్వాత రూమ్లో టీవీలు ఉన్నాయి లాక్ చేసుకొని రండి అన్నందుకు మేము అటెండర్లమా, తర్వాత గ్రంథాలయ వారోత్సవాల్లో పెట్టినటువంటి ఎగ్జామ్ నిర్వహించండి అంటే ఆమె దాన్ని స్వీకరించినందుకు నేను వాళ్ళకు స్టాఫ్ మీటింగ్లోనే మాట్లాడాను. ఇలాంటివి మంచివి కాదు.
అంటే వాళ్ళు ఏమంటున్నారు సార్, టీవీ కానీ ఇవ్వడం లేదు, ఈ వైఫై కానీ ఇవ్వడం లేదు, మేము టీచింగ్ చే
టీవీ ఇవ్వకుండా పోవడానికి రెస్పాన్సిబిలిటీ వాళ్ళు తీసుకున్నప్పుడు పోతే ప్రాబ్లంగా ఉంటుందని చెప్పిన ఉద్దేశంతో కింద ఉన్నటువంటి రూములో నేను అమర్చడం జరిగింది.
వైఫై కానీ ఇవ్వడం లేదు,
వైఫై రోజు షమీరా మేడం గారు తీసుకుపోయి వాళ్ళ రూమ్లో పెట్టుకొని చూపిస్తాము. పిల్లలు కావాల్సింటే మీరు ఎంక్వైరీ చేసుకోండి.
టార్చర్ అయిపోయింది మాకు.
టార్చర్ అనేది నేను ఇవన్నీ అడగడము, నేను ఈ విధంగా చేయడం వాళ్ళ టార్చరా నేను టార్చర్ నాకు తెలియదు.
ఎగ్జాములు మార్కులు ఎంటర్ చేయమని చెప్పడం టార్చరా? లేదంటే వారోత్సవాలు పెట్టినటువంటి ఎగ్జాము కండక్ట్ చేయండి అనేది టార్చరా? లేదంటే టీవీలు ఉన్నాయి లాక్ చేసుకొని రాండి అని చెప్పడం టార్చరా?
మహిళలని చూడకుండా కూడా ఎట్లంటే అట్లా పదాలు యూజ్ చేస్తారు.
నేను నా స్టాఫ్ రూమ్కే రారు, వాళ్ళతో నాకు పని లేదు, నేను వాళ్ళతో మాట్లాడిన సందర్భము లేదు. వాళ్ళు చెప్పినటువంటి విషయాలన్నీ అవాస్తవాలు. నేను అలాంటి ప పరుష పదాలను నేను వాడలేదు. డిసెంబర్ చివరిలో లీవులు ఆమెకు లేకపోయినా నేను లీవులు గ్రాంట్ చేయమని షమీరా షమీరా మేడం గారు లీవు శాంక్షన్ చేయమంటే మీకు సీఎల్ లేవు, మీకు అర్హత కలిగినటువంటి లీవులు ఎంఈఓ గారి దగ్గర పోయి తీసుకోండి అని చెప్పినాను.
ఎవరికి సార్? ఎవరికి?
అది కూడా నేరంగా భావిస్తే నేనేం చేసేది?
ఇన్ఛార్జ్ ఎంఈఓ అంట ఆమె. ఒక టీచర్కి ఇచ్చే వాల్యూ కూడా ఇవ్వడం లేదు నాకు సార్ అంటాడు.
అవన్నీ అవాస్తవాలు సార్, అవన్నీ అవాస్తవాలు. కావాల్సింటే మీరు పేరెంట్స్ మీరు ఎప్పుడు చెప్తే అప్పుడు అందరినీ పిలుస్తాను. ప్రతి పేరెంట్ను మీరు అడిగే నా యొక్క వ్యక్తిత్వాన్ని కనుక్కోండి. తర్వాత షమీరా మేడం గారు చెప్తున్న అన్ని అవాస్తవాలు. నాకు మూడు వందల ఇరవై మంది పిల్లలు, ముగ్గురు ఐవారు ఉన్నవాడు, పని ఒత్తిడి ఉంటుంది. ఆ సందర్భంలో నేను లీవులు పొదుపుగా వాడుకోండి అని చెప్పడంలో తప్పనేటట్టయితే నేను దానికి సమాధానం చెప్పడానికి.